Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. పిల్లల ఆరోగ్యం విజయానికి శక్తివంతమైనటువంటి పరిహారం కుమార షష్ఠి వ్రతం. కుమారస్వామి పూజ కనుక చేసినట్టయితే మీ పిల్లల ఆరోగ్యం కానీ వాళ్ళ విజయాలు కానీ తప్పక మారగలవు, మంచి దారిలో పడగలవు. అయితే కుమార షష్ఠి అయినా, Skanda Sashti అయినా, సుబ్రహ్మణ్య షష్ఠి అయినా, మురుగన్ షష్ఠి అయినా ఇవన్నీ ఒకటే. ఒక్కోళ్ళు ఒక్కో పేరుతో పిలుస్తూ ఉంటారు. ఇది పిల్లల ఆరోగ్యం కోసము, శత్రునాశనం కోసము, రాహుకేతు దోష నివారణ కోసము మనం చేస్తూ ఉంటాము. ఈ కుమారస్వామి పుట్టుక పురాణ గాథ ఒకటి ఉంది. ఇది స్కాంద పురాణంలో తారకాసురుడు దేవతలపైన అత్యాచారం చేస్తూ బ్రహ్మదేవుడి వరం పొందుతాడనమాట. అతన్ని కేవలం శివకుమారుడు మాత్రమే సంహరించగలడు అనేసి పార్వతీదేవి శివుడి తపస్సు వలన కుమారస్వామి జన్మిస్తాడు. షష్ఠి రోజున కుమారస్వామి తన 6 ముఖాలతో తారకాసురుణ్ణి సంహరిస్తాడనమాట. అందుకే ఈ రోజున ఆయన్ను షణ్ముఖుడు, 6 ముఖాల స్వరూపుడు, శక్తిదేవుడు, వీరుడు, బాలసుబ్రహ్మణ్యుడు, ఇలా అనేక పేర్లతో మనం పూజిస్తూ ఉంటాం. పుట్టిన పిల్లల దోషాలు తొలగించడానికి తల్లి ఈ వ్రతాన్ని ఆచరించినట్టయితే చక్కటి ఫలితాలు ఉంటాయి. చాలా మందికి బాలరిష్ట దోషాలు ఉంటాయి, వాళ్ళకి కూడా ఈ షష్ఠి పూజ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చిన్నపిల్లలకు వచ్చేటువంటి శ్వాసకోశ వ్యాధులు, జలుబు, ఆకలి లేని సమస్యలు, వీటన్నిటికి కూడా ఇది చాలా మంచి పరిహారము. శత్రునాశనం ముఖ్యంగా కుమారస్వామిని ప్రార్థిస్తే మనకు వ్యతిరేకంగా ఉన్న శత్రువులు కదలలేరు. కోర్టు కేసులు, రాజకీయ విభేదాలు, కుటుంబ గొడవలపైన అన్నిటిపైన కూడా విజయం లభిస్తుంది. అలాగే రాహుకేతు దోష నివారణ జరుగుతుంది. పుట్టింది రాహు కేతు గ్రహ దోషం ఉన్న వాళ్ళు శాస్త్రోక్తంగా గనక ఈ రోజున మీరు Skanda Sashti రోజు పూజ చేస్తే చక్కటి ఉపశమనం లభిస్తుంది. మరి ఎలా చేయాలి ఈ పూజ? ఉదయం పూటే స్నానం ఆచరించి తీర్థాల్లో కానీ లేదా ఇంట్లో గంగాజలం కలుపుకొని కానీ నీళ్లు చేసి శుభ్రమైనటువంటి దుస్తులు ధరించాలి. పంచపాత్ర, దీపము, పసుపు, కుంకుమ, అక్షంతలు, తులసి, అగరబత్తీలు లాంటివన్నింటినీ సిద్ధం చేసుకుని కార్తికేయ స్వామికి నచ్చే పదార్థాలు ఏంటంటే వెల్లుల్లి లేని తినుబండారాలు, పాల ద్రవ్యాలు, పాల పాయసం, కుమార పలహారం అంటారు. అంటే ఇది తేనె కలిపి సాంబార్ కానీ తేనె కలిపిన పులిహోర కానీ చేస్తుంటారు. దీన్ని కుమార పలహారం అంటారు. ఇవి కానీ తయారు చేసుకుని మనం పూజ స్టార్ట్ చేయాలి. ఓం శరవణ భవాయ నమః, ఓం షణ్ముఖాయ నమః ఇలాంటి మంత్రాలతో కానీ సుబ్రహ్మణ్య అష్టకం లేదా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కానీ పఠించి కానీ చేయొచ్చు. అలాగే పండ్లు లేదా ఒక్కసారిగా సాత్వికమైనటువంటి ఆహారాన్ని భుజించి ఉండొచ్చు. రాత్రి తర్వాత మాత్రం పూజ తర్వాత భోజనం చేస్తూ ఇవన్నీ చేసుకోవచ్చు. అయితే తూర్పు దిక్కులో కానీ దక్షిణ దిక్కులో కానీ ఒక మూలలో పూజా స్థలం ఏర్పాటు చేసుకొని అక్కడే కార్తికేయుడి పటాన్ని ఉంచి పూజ చేసుకోవాల్సి ఉంటుంది.
మనుషుల మధ్యలో ఉండేటువంటి ప్రేమ సంబంధాలు, మానసిక ప్రశాంతత కోసం ప్రత్యేకంగా కూడా ఈ పూజలు చేస్తూ ఉంటారు. అయితే దేవుడికి 2 దీపాలు వెలిగించాలి. ఒకటి జ్ఞానము, ఒకటి శక్తికి సూచనగా. కుమారస్వామిని పూజించడం వల్ల పిల్లల యొక్క ఆరోగ్యం కానీ, విజయం కానీ, శత్రు సంహారం కానీ, దోష నివారణ కానీ జరుగుతుంది. ఈ రోజున భక్తితో, శుద్ధితో, మానసిక సమర్పణతో గనక ఈ వ్రతం చేసినట్టయితే భౌతిక కోరికలే కాకుండా ఆధ్యాత్మిక శక్తి కూడా పెంపొందేటువంటి రోజు. ఇంటి పెద్దలు, తల్లిదండ్రులు, విద్యార్థులు, యువత, శక్తిని కోరేటువంటి వాళ్ళందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. మీ జీవిత మార్గాన్ని ప్రకాశవంతం చేసుకోవచ్చు. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు మీ అందరికీ కూడా దక్కాలని, మీరందరూ కూడా ఈ స్కంద షష్ఠి వ్రతాన్ని చేసుకుంటారు అని ఆశిస్తాను. ముందు ఎవరైనా చేసిన వాళ్ళు మీ అనుభవాలు కింద కామెంట్ రూపంలో పంచుకోవచ్చు. ఇలాంటి వీడియోలు కనుక మీకు ఇంకా కావాలి అంటే కూడా కామెంట్ చేయండి. నమస్తే.